రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మనకి ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ గోద్రేజ్ కంపెనీకి చెందిన ఈ rashinban అనే ప్రోడక్ట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు ఈ rashinban అనేది మనకు ఈ మిరప పంటలో అయితే ఎక్కువగా వాడుతుంటారు. సో మనకి rashinban అనేది మనకి మిరప పంటలో ఎలాంటి సమస్యలను నివారిస్తుంది, అలాగే మనకు దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాలి, దీన్ని ఏ టైంలో వాడుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీకు ఈ వీడియోలోనైతే క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కొత్త వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. గోద్రేజ్ కంపెనీ అనేది ఈ నిస్సాన్ జపాన్ కంపెనీ అయిన నిస్సాన్ కెమికల్తో కొలాబరేషన్ అయ్యి ఈ rashinban అయితే మనకు ఈ అందించడం జరుగుతుంది. సో మనకి ఈ రేషన్ బ్యాన్లో వచ్చి మనకు టెక్నికల్స్ అనేది ఏముంటాయో ముందుగా తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో అవి ఏంటంటే మనకు ఫ్లూక్సామైటామైడ్ అనేది మనకు ఇందులో 3.5% అయితే ఉండడం జరుగుతుంది. దీంతో పాటు మనకు పైరడాబిన్ అనేది మనకు 9.5% అయితే ఎస్సీ రూపంలో అయితే ఇది ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ రెండు టెక్నికల్స్ అనేది మనకు ఈ మిరప పంటలో ఏ విధంగా పనిచేస్తాయని తెలుసుకున్నట్లయితే, సో ఈ ప్రధానంగా అయితే ఈ టెక్నికల్స్ అనేది మనకు ఇంకా వేరే ప్రోడక్ట్లో అయితే ఆల్రెడీ ఉన్నాయి. సో ఉన్న ప్రోడక్ట్ని ఒకే దాంట్లో అయితే ఈ రేషన్ బ్యాన్లో అయితే ఉంటాయి. సో ప్రధానంగా అయితే మనకు ఈ గోద్రేజ్ కంపెనీకి చెందిన గ్రాసియా టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. దీంతో పాటు మనకు ఈ హనాబీ టెక్నికల్ అనేది ఇందులో లిక్విడ్ రూపంలో ఉంటుంది. అది హనాబీ అనేది పౌడర్ రూపంలో ఉంటే ఇందులో మనకు లిక్విడ్ రూపంలో అయితే రేషన్ బ్యాన్లో అందించడం జరుగుతుంది. సో మనకు గ్రాసియా హనాబీ టెక్నికల్స్ అనేది తీసుకొచ్చి ఒకే దాంట్లో అయితే మనకు ఈ rashinban అనే పేరుతో అయితే మనకు అందజేస్తున్నారు ఈ గోద్రేజ్ వాళ్ళు. సో మనకి rashinban అనేది మనకు ఈ మిరప పంటలో ఇప్పుడు అన్ని ఏరియాలో అయితే ఈ నల్ల తామర పురుగు సమస్యకి, అలాగే మనకు ఈ నల్ల తామర పురుగు సమస్య అనేది ఎక్కువగా అయింది. ఇప్పుడు ఇంతకు ముందు అనేది కొన్ని ఏరియాల్లో మాత్రమే నల్ల తామర పురుగు ఉధృతి అనేది ఉండేది. ఇప్పుడు ప్రతి ఏరియాలో నల్ల తామర పురుగు ఉధృతి అనేది ఎక్కువైంది. దీంతో పాటు మనకు ఈ ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్య అనేది ఎక్కువగా అవ్వడం వల్ల వచ్చిన కొసలు అనేది మాడుతున్నాయి. సో ఆ మాడడం వల్ల మనకు ఈ ఎర్రనల్లి ఉధృతకు ఈ rashinban అనేది మనకు ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. ఈ తామర పురుగుతోనే పాటు మనకు ఇది పురుగు సమస్యను కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో మనకు పచ్చ పురుగు, కాయతొలుచు పురుగు, అలాగే మనకు సన్న పురుగులు, అన్ని రకాల పురుగు సమస్యలను మంచిగా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఈ rashinban అనేది మనకు పూత దశలో దీన్ని స్ప్రే చేస్తే మనకు తామర పురుగు, నల్లి సమస్య కంట్రోల్ అయ్యి మనకు వచ్చిన పూత అనేది పిందెగా మారడానికి ఇది ఎక్సలెంట్గా అయితే దోహదపడుతుంది. సో ప్రతి ఒక్కరైతే మంచిగా పూత స్టేజ్లో ఉంది అనుకుంటే మీరు రెండు రకాల కాంబినేషన్ స్ప్రే చేసడం కన్నా ఈ నల్ల తామర పురుగు సమస్యకి, నల్లి సమస్యకి వివిధ రెండు రెండు రకాల కాంబినేషన్ స్ప్రే చేయడం కన్నా ఈ rashinban అనేది మనకు తామర పురుగు సమస్యకి, నల్ల తామర పురుగు సమస్యకి, పురుగు సమస్యకి, అలాగే మనకు ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్యకి, అలాగే కాపు అదన్నీ కంట్రోల్ అయ్యి మనకు వచ్చిన పూత అనేది కాపు సెట్ అవ్వడానికి కూడా ఇది మంచిగా పనిచేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ rashinban అనేది మీకు అవైలబుల్గా ఉంటే చాలా ఏరియాలో అయితే ఉంది. సో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ rashinban అయితే వాడే ప్రయత్నం అయితే చేయండి. సో మనకి rashinban అనేది మనకు మిరప పంటలో వచ్చి ఎంత మోతాదులో వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే మనకు దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి వచ్చి 400 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది ఎర్రనల్లి సమస్య, తామర పురుగు సమస్య, బ్లాక్ త్రిప్స్ సమస్యకైతే. సో దీని కాంబినేషన్లో మీరు ఇంకా వాడాలనుకుంటే ఇది గోద్రేజ్ కంపెనీకి చెందిన డబుల్ అని దొరుకుతుంది. సో మనకి ఇది పోయి ఆ డబుల్ అనేది మనకు పూత అనేది అధికంగా విపరీతంగా పూత వచ్చి పూత అనేది కాపు సెట్ అవ్వడానికి కూడా ఇది ఒక హార్మోన్ అయితే ఇందులో ఉంటుంది. సో మనకు పూత విపరీతంగా పూత వచ్చే విధంగా పనిచేసి పూత అనేది రాలిపోకోకుండా పిందిగా మారడానికి ఈ డబుల్ అనేది కూడా మంచిగా పనిచేస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ గోద్రేజ్ rashinban కాంబినేషన్లో అయితే ఈ డబుల్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. పూత మంచిగా వచ్చి అలాగే మనకు కాపు సెట్ అయ్యే విధంగా అయితే ఈ రెండు కాంబినేషన్స్ అయితే వర్క్ అవుతాయి. సో ప్రతి ఒక్కరైతే తోట మంచిగా పూత దశలో ఉందనుకున్న వాళ్ళు ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే వాడుకోండి. సో మీకు ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ముగించడం జరుగుతుంది. Thank you for watching.